Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్సులకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని వైన్ షాపులకు జనాభాను ప్రామాణికంగా తీసుకొని కొత్త లైసెన్స్ ఫీజులను ఖరారు చేసింది. ప్రస్తుత లైసెన్సుల గడువు ఈ ఏడాది నవంబర్ 30వ తేదీలో ముగియనున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. దరఖాస్తుల ఫీజును 2 లక్షల నుంచి 3 లక్షలకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 2025 డిసెంబర్ నుంచి 2027 నవంబర్ వరకు రెండేళ్ల కోసం లైసెన్సులు జారీ చేయనున్నట్లు పేర్కొంది. మద్యం దుకాణాల కేటాయింపులో రిజర్వేషన్లు కూడా కల్పించింది. గౌడ్లకు 15%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 5% రిజర్వేషన్లు వర్తిస్తాయని పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2620 మద్యం దుకాణాలకు వర్తించే ఈ కొత్త విధానం ప్రకారం జనాభాను బట్టి ఫీజులను పలు స్లాబులుగా విభజించింది తెలంగాణ సర్కార్. హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా పనిచేసిన చంద్రబాబు, వైఎస్ రాజశేఖర్ రెడ్డిల పాత్ర ఎంతో ఉందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. 1994 నుండి 2014 వరకు హైదరాబాద్ నగరాన్ని ఆనాటి ముఖ్యమంత్రులు అభివృద్ధి చేశారని అన్నారు. గచ్చిబౌలిలో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు ముఖ్యమంత్రి తాజాగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ హైటెక్ సిటీని నిర్మిస్తున్న సమయంలో చాలా మంది అవహేళన చేశారని గుర్తు చేశారు. ప్రస్తుతం హైదరాబాద్ నగరం సింగపూర్, టోక్యో నగరాలతో పోటీ పడుతుందని తెలిపారు. మన వద్ద అన్నీ ఉన్నప్పుడు చిత్తశుద్ధితో పనిచేయడం చాలా అవసరమని అన్నారు. గూగుల్ వంటి దిగ్గజ సంస్థల్లో తెలుగువారు ఉన్నారని గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ చొరవతోనే IT రంగంలో చాలా మంది రాణిస్తున్నారని వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు పనులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగస్టు 20న ఉదయం శ్రీకారం చుట్టారు. మంగళగిరిలోని మయూరి టెక్ పార్క్ ప్రాంగణంలో మంత్రి నారా లోకేష్ తో కలిసి చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించారు. ప్రపంచ అవసరాలు తీర్చే స్టార్టప్ కేంద్రంగా టాటా ఇన్నోవేషన్ హబ్ ను ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ డీప్ టెక్, కృత్రిమ మేధ, సుస్థిర సమ్మేళిత ఆవిష్కరణలకు ఈ కేంద్రం వేదికగా నిలుస్తుందని పేర్కొన్నారు. అమరావతిని క్వాంటమ్ వ్యాలీ కేంద్రంగా తీర్చిదిద్దడంతో పాటు ఆవిష్కరణ ఆధారిత ఆర్థిక వ్యవస్థలకు ప్రామాణికంగా రూపొందిస్తామని అన్నారు. సుమారు 50,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఇన్నోవేషన్ హబ్ను ఏర్పాటు చేయనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి.
ఏపీలో రేవ్ పార్టీ వ్యవహారం సంచలనంగా మారింది. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన నల్లజర్ల మండలం గంటవారిగూడెంలో బర్త్డే వేడుకల్లో యువతులతో అశ్లీల నృత్యాలు చేయించారని పోలీసులు కనుగొన్నారు. జనసేన నాయకుడు వెజ్జ సుబ్బారావు బర్త్డే వేడుకల సందర్భంగా ఇది జరిగినట్లు సమాచారం. పక్కా సమాచారంతో రైడ్ చేసి 23 మంది యువకులను, 3 యువతులను పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో 26 మందిపై కేసులు నమోదు చేసి 7 కార్లు, 10,000 క్యాష్, 3 విస్కీ బాటిల్స్, 20 ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి 86 రోజుల జైలు జీవితం తర్వాత ఆగస్టు 20న విడుదలయ్యారు. అయితే హైకోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేసేంత వరకు ఆయన నెల్లూరు జిల్లాలో ప్రవేశించరాదని కఠిన నిబంధన విధించింది. కాగా జైలు నుంచి విడుదలైన వెంటనే ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తన అరెస్టు పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్యనేనని ఆరోపించారు. తనపై ప్రభుత్వం హాస్యాస్పదమైన కేసులు బనాయించిందని అన్నారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు సోషల్ మీడియాలో విమర్శలు చేసిన వారిపై ఒక్క కేసు కూడా పెట్టలేదని, కానీ తనపై ఏకంగా 6 సోషల్ మీడియా కేసులు పెట్టారని తెలిపారు. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై ఓ వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. సీఎం అధికారిక నివాసంలో జన్ సున్వాయ్ కార్యక్రమం నిర్వహించిన ఢిల్లీ సీఎం రేఖా గుప్తా ప్రజల వద్ద నుండి వినతి పత్రాలు స్వీకరిస్తున్న తరుణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన వ్యక్తి వినతి పత్రం ఇచ్చే సందర్భంలో గట్టిగా అరుస్తూ సీఎం చెంపపై కొట్టి జుట్టు పీకి దాడి చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం దాడికి పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దాడి చేసిన వ్యక్తికి గుజరాత్లోని రాజ్కోట్కు చెందిన రాజేష్ సక్రియాగా గుర్తించారు. దర్యాప్తులో భాగంగా ఢిల్లీ పోలీసులు అతని కుటుంబ సభ్యులను సంప్రదించగా అతని తల్లి భాను మీడియాతో మాట్లాడుతూ రాజేష్ కుక్కల ప్రేమికుడని, ఢిల్లీ ఎన్సీఆర్లో వీధి కుక్కలను పట్టుకొని షెల్టర్లకు తరలించారని సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పుపై కలత చెందారని చెప్పారు. 41 ఏళ్ల సకారియా తన బంధువును అరెస్ట్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి సాయం కోరేందుకు బహిరంగ సభను వెళ్లారని కూడా కొన్ని కథనాలు చెబుతున్నాయి. అయితే ఈ పూర్తి ఘటనపై ఢిల్లీ పోలీసుల నుండి అధికారిక ప్రతిస్పందన రావాల్సి ఉంది. తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో అరెస్ట్ అయి జైలుకు వెళ్లే ప్రజాప్రతినిధుల పదవులకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా సరే తీవ్రమైన నేరారోపణలతో అరెస్ట్ అయి వరుసగా 30 రోజులు జైల్లో ఉంటే వారి పదవి వాటంతట అదే రద్దయ్యేలా కొత్త బిల్లును రూపొందించింది కేంద్రం. ఈ కీలక బిల్లును కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా లోక్సభలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ఒక ప్రజాప్రతినిధి కోర్టులో దోషిగా తేలితేనే పదవిని కోల్పోతారు. అయితే ప్రజాప్రతినిధి కొత్త చట్టం ప్రకారం కనీసం 5 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న కేసులో అరెస్ట్ అయి వరుసగా 30 రోజులు కస్టడీలో ఉంటే 31వ రోజున వారు స్వయంగా రాజీనామా చేయాలి, లేదా వారి పదవి ఆటోమేటిక్గా రద్దవుతుంది. హత్య, భారీ అవినీతి వంటి తీవ్రమైన నేరాలు ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. ఈ చట్టం కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 75, 164, 239 ఏఏలకు సవరణలు చేయనున్నారు. అయితే దీనిపై కొందరు ప్రతిపక్ష ఎంపీలు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దేశంలో ఆన్లైన్ మనీ గేమింగ్కు పూర్తిగా అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. డబ్బు పెట్టి ఆడే అన్ని రకాల ఆన్లైన్ గేమ్లను నిషేధించే లక్ష్యంతో రూపొందించిన ఆన్లైన్ గేమింగ్ ప్రమోషన్ నియంత్రణ బిల్లు 2025ను పార్లమెంటు ప్రస్తుత సమావేశాల్లో ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ కొత్త చట్టం అమల్లోకి వస్తే ఆన్లైన్ రమ్మీ వంటి ఎన్నో పాపులర్ గేమింగ్ ప్లాట్ఫామ్లు నిషేధానికి గురయ్యే అవకాశం ఉంది. ఈ బిల్లు ప్రకారం డబ్బు లేదా ఇతర విలువైన వస్తువులు చెల్లించి ప్రతిఫలంగా డబ్బు గెలుచుకోవాలనే ఉద్దేశంతో ఆడే ఏ గేమ్ అయినా ఆన్లైన్ మనీ గేమ్ కిందికే వస్తుంది. అయితే ఈ స్పోర్ట్స్కు నిబంధనల నుంచి మినహాయింపు ఇచ్చారు. ముఖ్యంగా యువత, చిన్నారులు ఈ గేమ్లకు బానిసలై తీవ్రమైన మనస్తాపానికి గురవుతున్నారు. అలాగే ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఆర్థికంగా చితికిపోయి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రిత్వ శాఖ బిల్లు ముసాయిదాలో ఆందోళన వ్యక్తం చేసింది. అయితే ప్రస్తుతం దేశంలో ఆన్లైన్ గేమింగ్ పై ఒకే రకమైన చట్టం లేదు. తెలంగాణ, తమిళనాడు వంటి రాష్ట్రాలు ఇప్పటికే నిషేధం విధించగా మరికొన్ని రాష్ట్రాల్లో పాక్షిక నిబంధనలు ఉన్నాయి. భారీ వర్షాలు మహారాష్ట్రను అతలాకుతలం చేస్తున్నాయి. ముఖ్యంగా దేశ ఆర్థిక రాజధానిలో కురుస్తున్న కుండపోత వానలకు జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. నగరంలోని అనేక ప్రాంతాలు జలమయం కావడంతో రవాణా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. ఈ నేపథ్యంలో భారత వాతావరణ శాఖ నేడు ముంబైకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ముంబైలోని లోకల్ రైళ్ల రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. రైల్వే ట్రాక్లు నీట మునగడంతో సెంట్రల్ రైల్వే నేడు ఏకంగా 17 లోకల్ రైళ్ల సర్వీసులను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. మరోవైపు విమాన సర్వీసులపైన వర్షాల ప్రభావం పడింది. నగరంలోని పలు ప్రధాన రహదారులు నదులను తలపిస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితి తీవ్రత దృష్ట్యా థానే, నవీ ముంబై, లోనావాలా వంటి ప్రాంతాల్లో అధికారులు పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు కూడా పాక్షికంగానే పనిచేస్తున్నాయి. అయితే ఆగస్టు 21 నుంచి వర్షాల తీవ్రత తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు.
పోక్సో చట్టానికి స్త్రీ పురుషులనే వివక్షత లేదని పోక్సో చట్టంపై స్పష్టతనిచ్చింది కర్ణాటక హైకోర్టు. లైంగిక వేధింపులకు పాల్పడితే ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందేనని తెలిపింది. కర్ణాటకలో 13 ఏళ్ల బాలుడిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డ 48 ఏళ్ల ఉపాధ్యాయురాలిపై పోక్సో కేసు నమోదు చేయగా తనపై నమోదైన పోక్సో కేసును కొట్టివేయాలని కర్ణాటక హైకోర్టును ఆశ్రయించింది సదరు మహిళ. ఈ కేసు విచారిస్తూ పోక్సో చట్టానికి లింగ వివక్ష ఉండదని, నేరం చేసింది పురుషులైనా మహిళలైనా సమాన శిక్ష అనుభవించాల్సిందేనని స్పష్టం చేశారు Karnataka high court justice M Nagaprasanna. దేశంలో లైంగిక వేధింపులకు గురవుతున్న వారిలో 54.4% బాలురు, 46.6% బాలికలు ఉంటున్నారని హైకోర్టు న్యాయమూర్తి పేర్కొన్నారు. తగిన ఆధారాలు సేకరించి నిందితురాలికి వెంటనే శిక్ష విధించాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది కర్ణాటక హైకోర్టు. ఇండియా పాక్ యుద్ధం ఆపి ఎంతో మంది ప్రాణాలు రక్షించా అంటూ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. అంతేకాదు, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపి స్వర్గానికి వెళ్లాలనుకుంటున్నానని అన్నారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపితే వారానికి 7,000 మందిని కాపాడిన వాడిని అవుతానంటూ తనదైన శైలిలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం స్వర్గానికి వెళ్లే లిస్టులో తాను అట్టడుగున ఉన్నానని, ప్రస్తుతం తలపెట్టిన యుక్రెయిన్ రష్యా ఒప్పందం సక్సెస్ అయితే స్వర్గానికి వెళ్లే తన స్థానం మెరుగుపడుతుందని చమత్కరించారు. తాజాగా ఫాక్స్ అండ్ ఫ్రెండ్స్ అనే టీవీ షోలో మాట్లాడుతూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. డిసైడ్ అయితే తనను ఎవరూ ఆపలేరు అన్నట్టుంది డొనాల్డ్ ట్రంప్ పాలనా తీరు. తాను మొదట నుండి చెబుతున్నట్లుగానే వీసా వ్యవహారంలో తీవ్ర నిర్ణయాలు అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా 6,000 మంది విద్యార్థులు వీసాలు రద్దు చేసింది అమెరికా. తమ దేశ చట్టాలను ఉల్లంఘించినందుకే రద్దు చేసినట్టు ప్రకటించింది అమెరికా విదేశాంగ శాఖ. మద్యం సేవించి వాహనం నడపడం, ఉగ్రవాదానికి మద్దతు ఇవ్వడం, ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాలు పంచుకోవడం లాంటివి చేసినందువల్లే వారి వీసాలు రద్దు చేసినట్టు ప్రకటించారు. అందులో 4,000 మంది వీసాలు చట్టాన్ని ఉల్లంఘించినందుకు, మరో 300 మంది వీసాలు ఉగ్రవాద సంబంధ కార్యకలాపాలనున్నందుకు రద్దు చేశామని స్పష్టత ఇచ్చింది ట్రంప్ ప్రభుత్వం. ఇక జనవరి నుండి నిలిపివేసిన వీసాల అపాయింట్మెంట్లు జూన్ నుండి ప్రారంభించింది. అభ్యర్థుల సోషల్ మీడియా ఖాతాలు పబ్లిక్ మోడ్లో ఉంచాలని ఆదేశించినట్లు అమెరికా విదేశాంగ శాఖ వెల్లడించింది. భారత ఎగుమతులపై అమెరికా ఆంక్షలు ఒత్తిడి పెంచుతున్న తరుణంలో రష్యా కీలక ప్రకటన చేసింది. ఒకవేళ అమెరికా మార్కెట్లో భారత వస్తువులకు ఇబ్బందులు ఎదురైతే తమ దేశ మార్కెట్ తలుపులు తెరిచి ఉంటాయని స్పష్టం చేసింది. భారత ఉత్పత్తులకు తాము స్వాగతం పలుకుతామని బంపర్ ఆఫర్ ఇచ్చింది.
రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై అమెరికా అనుసరిస్తున్న వైఖరి ఏకపక్షమని, అన్యాయమని తీవ్రంగా విమర్శించింది. ఆగస్టు 20న ఢిల్లీలో జరిగిన మీడియా సమావేశంలో Russia deputy chief of mission Roman Babushkin ఈ వ్యాఖ్యలు చేశారు. భారతీయ వస్తువులు అమెరికా మార్కెట్లోకి ప్రవేశించడానికి ఇబ్బందులు పడుతుంటే రష్యా మార్కెట్ వాటిని స్వాగతించడానికి సిద్ధంగా ఉందని అన్నారు. ఆంక్షలు విధించే వారికి అవి నష్టం కలిగిస్తాయన్నారు. ఇది భారత్కు సవాలుతో కూడిన పరిస్థితి అయినప్పటికీ మా సంబంధాలపై మాకు పూర్తి నమ్మకం ఉందని ఆయన తెలిపారు. బాహ్య ఒత్తిళ్లు ఉన్నప్పటికీ భారత్ రష్యా ఇంధన సహకారం కొనసాగుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.